హలో ఆల్, ఈరోజు స్టోరీలోకి వెళ్తే ఆనందం, ప్రేమ, సహనంతో నిండిన పల్లెటూరు, ప్రకృతి వైభవంతో నిండిన ఆ గ్రామంలో దాసరిపాలెం ఒక చిన్న పల్లె. అదే గ్రామంలో నివసించే నరసయ్య కుటుంబం ఎంతో మంచిగా పేరు పొందింది. నరసయ్య భార్య లక్ష్మి అమితమైన సహనంతో, ప్రేమతో తల్లిలా ఇంటిని నడిపేది. అటువంటి కుటుంబంలో కోమల చిన్న వయసులోనే కోడలిగా అడుగుపెట్టింది. ఆ వయసులోనూ ఆమె తెలివితేటలు, సహనంతో అత్తమామల మనసులు గెలుచుకుంది. తను స్వభావంలో సరదాగా ఉండి అందరినీ సులభంగా దగ్గరయ్యింది. ఆ గ్రామంలో ప్రతి ఒక్కరికి ఆమె మీద ప్రేమ పెరిగేది. కొన్ని నెలల తర్వాత కోమల గర్భవతి అని తెలిసి ఆ ఇంట్లో ఆనందం మురిసిపోయింది. ఇంట్లో పెద్దవాళ్ళందరూ ఆమె ఆరోగ్యానికి ప్రాధాన్యతనిచ్చి రకరకాల వంటలతో ఆమెను పోషించసాగారు. నువ్వు బాగా తింటూ విశ్రాంతి తీసుకోవాలి అని లక్ష్మి చెప్తూ ఉండేది. కానీ పల్లెటూరిలో జీవితం అంత సులభమేమీ కాదు. ఆ దంపతులకు జీవనాధారం మాత్రం పల్లెలోని పొలాలు మాత్రమే. దినసరి కష్టం తట్టుకొని కుటుంబాన్ని పోషించుకోవడం మామూలు విషయం కాదు. అత్తగారు లక్ష్మి కోడలికి ప్రతి విషయము అర్థం చేసుకొని అండగా నిలిచేది. కోమల మొదట్లో ఏ పనిలోనూ వెనకడుగు వేయలేదు. కానీ గర్భం పెరుగుతూ ఉండడంతో ఆమెకు కష్టం ఎక్కువైంది. లక్ష్మి కోడలిని అల్లారించి అన్ని పనులు తనే చూసుకునేది. ఈ పసిబిడ్డ నీకే కాదు, ఈ కుటుంబానికి వరం. నీ ఆరోగ్యం బాగుంటేనే అతని భవిష్యత్తు బాగుంటుంది అని కోమల గుండెల్లో ధైర్యం నింపేది. అత్త కోడళ్ళు మెలుగుతున్న అనుబంధం అందరికీ ఆదర్శంగా మారింది. 4 నెలల గర్భంతో ఉన్న కోమల ఒకరోజు గ్రామంలో జరిగే పెద్ద పండుగ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూసింది. పండుగ అంటే గ్రామంలో అందరి ఇళ్ళు అలంకరించబడతాయి. పందాలు, పూజలు, సందడితో గ్రామం తళుక్కుమంటుంది. కోమల కూడా తన శరీరానికి నొప్పులు ఉన్నా కుటుంబానికి కావలసిన పనులన్నీ చేయాలని పట్టుదలగా ఉండేది. లక్ష్మి తన కోడలికి చీరలు, గాజులు తీసుకువచ్చి ఈ పండుగ నీకు మరపురాని జ్ఞాపకంగా ఉండాలి అంటూ అభిమానం చూపింది. పండుగ రోజు ఆ కుటుంబం అందరితో కలిసి పూజలు చేసి గ్రామ సభలో పాల్గొన్నారు. ఆ రోజున గ్రామ పెద్దలు కూడా లక్ష్మి కోమల మధ్య ప్రేమను చూసి ప్రశంసించారు. కొన్ని నెలలు గడిచాక కోమలకు 9 నెలలు నిండే సమయం వచ్చింది. అది గ్రామంలో చలి దారుణంగా పెరిగిన కాలం. ఒక రాత్రి కోమలకు ప్రసవ వేదన మొదలైంది. అత్తగారికి తెలియగానే వెంటనే పక్కింటి మహిళలను పిలిచింది. ఆసుపత్రికి తీసుకువెళ్ళకపోతే ప్రమాదం జరగవచ్చును అని ఒకరు చెప్తారు. అయితే ఆ రాత్రి రహదారులు చిత్తడితో నిండిపోయాయి. ఆ సమయంలో గ్రామం నుండి పట్టణానికి వెళ్ళే మార్గాలు దుర్భరంగా ఉండేవి. అయినప్పటికీ లక్ష్మి ధైర్యాన్ని కోల్పోకుండా, నేను ఏం చేసినా నిన్ను సురక్షితంగా ఆసుపత్రికి తీసుకువెళ్తాను అని ధైర్యం చెప్పింది. ఒకవైపు గాఢమైన రాత్రి, మరోవైపు గర్భవతి కోడలికి బాధతో లక్ష్మి ఆ రాత్రి భగవంతుని మీద విశ్వాసంతో ముందుకు సాగింది. ఆసుపత్రి సుమారు 10,000 మీటర్ల దూరంలో ఉండడంతో రాజు అనే యువకుడు గాడిద బండి తెచ్చి నరసయ్య కుటుంబానికి సహాయం చేశాడు. ఆ మార్గంలో చీకటి, అడవి మృగాలు, ముసురు. లక్ష్మి భయపడకుండా ముందుకు సాగింది. లక్ష్మి చేతిలో ఓ కొవ్వొత్తి పట్టుకొని, ఈ పసిబిడ్డ పుడితే మన ఇంటి కాంతి అవుతాడు అని ధైర్యం చెప్తుంది. రాజు సహాయంతో కోమల సురక్షితంగా ఆసుపత్రికి చేరింది. అక్కడ ఆమె ఒక ఆరోగ్యవంతమైన మగబిడ్డకు జన్మనిచ్చింది. నరసయ్య కుటుంబం ఆనందంలో మునిగిపోయింది. లక్ష్మి స్వయంగా కోడలిని గుండెలకు హత్తుకొని, నీ త్యాగం, నీ బలం చూస్తే నాకు గర్వంగా ఉంది అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. ఆ పసిబిడ్డకు చంద్రం అనే పేరు పెట్టి ఆ రోజు ఆ గ్రామంలో పెద్ద పండుగ చేసుకున్నారు. ఆ పల్లెటూరి ప్రజలందరూ ఆనందంతో తల్లి బిడ్డల క్షేమాన్ని ఆశీర్వదించారు. కొద్ది రోజుల తర్వాత కోమల తన కుటుంబంతో కలిసి ఇంటికి తిరిగి వచ్చింది. ఆ రోజు పల్లె నిండా నూతన జీవితం పులకించిపోయింది. కోమల తర్వాత బలంగా మారి తన బిడ్డను అందరికీ ఆదర్శంగా పెంచింది. ఆ పిల్లవాడు పెద్దయ్యాక కూడా తన తల్లి, నానమ్మ పోరాటాలను గుర్తుంచుకొని గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించాడు. ఈ కథ పల్లెటూరి ఆడబిడ్డల దృఢ నిశ్చయము, కుటుంబం యొక్క అనుబంధం, ప్రేమ, సహనానికి, ధైర్యానికి ప్రతీక. ఒక అత్తగారి సాహసంతో కోడలికి జన్మదినం మాత్రమే కాకుండా జీవితానికి సరికొత్త ప్రారంభం సృష్టించబడింది. ఇది ప్రతి గృహిణి, ప్రతి తల్లికి ఒక స్ఫూర్తిగా నిలుస్తుంది. ఇదేనండి ఈరోజు షార్ట్ స్టోరీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.